Welcome to Siti Daily News. Dandepalli మండల కేంద్రంలోని శ్రీ మాలగాన మల్లన్న స్వామివారి కళ్యాణ పట్నాలను దండపల్లి యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు యాదవ సంఘం నాయకులు గొట్ల భూమన్న, గొర్రెల పెంపకదారుల సహకార సంఘం అధ్యక్షుడు అల్లంల కుమారస్వామి, పెద్దగొల్ల నానవేణి రాజన్న తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి స్వామివారి కళ్యాణం యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఒగ్గు పూజారుల డోలు వాయిద్యాల మధ్య గ్రామంలోని యాదవ సోదరుల ఇళ్లలోకి ఆ స్వామివారిని తీసుకొని జోగెత్తే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సోమవారం రోజు పట్నాలతో ఈ కార్యక్రమం ముగుస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్ల అశోక్, గోట్ల శ్రీనివాస్, రాంపల్లి మహేష్, తోట్ల రాజన్న, నానవేని సత్తన్న, గడ్డి రాజన్న, అల్లంల నరేష్, కొండ సత్తన్న, తోట్ల బాపు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన గత 5 సంవత్సరాల క్రితం పట్నాలు, మల్లన్న పట్నాలు వేసి కళ్యాణం జరిపించడం జరిగింది. మాలగామ మల్లన్న స్వామి మన దండపల్లిలో మరి అందరికీ వరాలు ఇచ్చేటువంటి మల్లన్న స్వామికి మరి ఈరోజు, నిన్న జోగు స్టార్ట్ అయింది. 5 రోజుల జోగెత్తి, 3 రోజుల జోగు తిరిగి, ఆదివారం రోజు గోదావరికి పోయి గంగా స్నానం చేపించి, సోమవారం రోజు కళ్యాణం జరిపించి, పట్నాలు వేసి, పట్నాల మీద కళ్యాణం జరిపించి, కావున ఆ రోజు అన్నదానం కూడా పెద్ద ఎత్తున అన్నదానం ఉంటుంది. మరి మా యాదవుల కొంగు బంగారం అయినటువంటి మాలగామ మల్లన్న స్వామి పట్నాలు జరుపుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ భాగస్వాములై మరి ఈ మల్లన్న మల్లికార్జున స్వామి కళ్యాణం మహోత్సవంలో పాల్గొని అందరూ ఆశీర్వాదించాలని, అందరూ ఆశీర్వాదులు కావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి కోరుచూ, మరి గత ప్రతి మా పెద్దల నుంచి 200 సంవత్సరాల క్రితం చరిత్ర ఉంది. మా పెద్దల నుంచి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కొలవడం జరుగుతుంది. మరి మేము ఎట్లయితే మొక్కుకుంటున్నామో అట్లా మాకు అందరికీ మరి మాకు కోరికలు తీరుస్తున్నాడు కాబట్టి మరి మేము కానీ మా పిల్లలు కానీ, పిల్లలు అందరూ మహిళలతోటి బోనాలతోటి ఆదివారం సాయంత్రం ఊరేగింపుతోటి పోయి సోమవారం రోజు బోనాలు అండడం జరుగుతుంది. అదే రోజు కళ్యాణం ఉంటుంది, పట్నాలు ఉంటాయి. మరి అందరూ సహకరించి అందరూ దీనికి రావాలని, వచ్చి దేవుని ప్రసాదం తీసుకొని దేవుని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలని కోరుచు, ఇట్లు దండపల్లి యాదవ సంఘం, దండపల్లి యాదవ.